నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాస గోచార ఫలితాలు. ఈ వీడియోలో అక్టోబర్ మాసంలో వృషభ రాశి వారికి గోచార ఫలితాలు, మాస ఫలితాలు. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ ఈ రాశి నుండి ఖగోళంలో గ్రహాలు రెండులో గురువు పద్దెనిమిది వరకు సంచరించి పంతొమ్మిది నుండి కర్కాటక రాశిలో మూడులో మాసాంతం వరకు కూడా సంచరిస్తాడు. కేతు నాలుగులో సింహరాశిలో మాసం అంతా కూడా సంచారం చేస్తాడు. ఇక శుక్రుడు కూడా ఎనిమిది వరకు నాలుగులో సింహరాశిలో సంచరించి ఐదులో కన్యా రాశిలో తొమ్మిది నుండి మాసాంతం వరకు సంచరిస్తాడు. ఇది శుక్రుడు. ఇక కన్యా రాశిలోనే బుధుడు రెండు వరకు సంచరించి మూడు నుండి తులారాశిలో, మళ్ళీ ఇరవై నాలుగు నుండి రాశి మార్పు చెంది వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తాడు మాసాంతం వరకు కూడా. ఈ బుధుడు మూడు రాశుల మార్పులతో సంచారం చేస్తాడు ఈ మాసంలో. ఇక కన్యా రాశిలో రవి కూడా పదహారు వరకు సంచరించి పదిహేడు నుండి తులారాశిలో సంచారం మాసాంతం వరకు కూడా చేస్తాడు. ఈ కుజుడు తులారాశిలో ఇరవై ఆరు వరకు సంచరిస్తాడు. ఇరవై ఏడు నుండి వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు మాసాంతం వరకు. ఇక రాహు పదిలో కుంభరాశిలో సంచారం ఈ మాసంలో. శని వక్రించి పదకొండులో సంచారం మీనరాశిలో ఈ మాసం అంతా కూడా అక్కడే సంచారం చేస్తాడు. ఈ మాసంలో ఈ వృషభ రాశి వారికి ఇది గ్రహ గోచారాల స్థితిగతులు ఆయా భావాల్లో స్థితి పొంది ఉన్నాయి. అయితే ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో అనుకూలించే గ్రహాలు ఏమంటే శని మిశ్రమంగా ఉంటాడు వక్రించి ఉన్నందున కొంత, గురు పద్దెనిమిది వరకు అనుకూలిస్తాడు, శుక్రుడు బుధుడు మిశ్రమంగా ఉన్నారు, ఆరులో కుజుడు ఇరవై ఏడు వరకు, రాహు మిశ్రమంగా, శని మిశ్రమంగా అనుకూలిస్తున్నారు ఈ మాసంలో. ఇక రవి పూర్తి స్థాయిలో ప్రతికూలంగా, బుధుడు యాభై పర్సెంట్, కుజుడు చివరి మూడు రోజుల్లో, గురు పంతొమ్మిది నుండి అంత అనుకూలంగా లేరు వీరందరూ కూడా. ఇక ఈ మాసంలో వీరికి అనుకూలించే గ్రహాలు అధిక శాతంలో ఉన్నాయి కాబట్టి వీరికి ఈ మాసంలో సాధారణంగా కంటే అధికంగానే సానుకూల ఫలితాలు ఆశించవచ్చు అనేది సూచనలు ఉన్నాయి గోచారంలో.
ఇక వివరాల్లో చూస్తే కనుక కెరీర్ పరంగా ఉద్యోగంకి శని తన సొంత నక్షత్రంలో లాభస్థానంలో స్థితికి మీకు ఉద్యోగంలో, మీ పనిలో, ప్రాజెక్ట్స్లలో విజయాలకి సాధించేది ఉంటుంది. అయితే తొమ్మిదవ ఇంట అధిపతి కూడా కావడం వలన కొంతమందికి ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న వారికి కోరిన చోటికి ట్రాన్స్ఫర్స్కి కూడా అవకాశాలు రావచ్చు, బదిలీలకి అవకాశాలు, మొత్తానికి జాబులో కొన్ని మార్పులకైతే అవకాశాలు సూచిస్తున్నాయి. ఆరోగ్యం ప్రకారంగా చూస్తే కనుక ఈ మాసంలో అక్టోబర్ పదిహేడు తర్వాత సూర్యుడు నీచ స్థితిలో ఉంటాడు కాబట్టి ఆరులో తులారాశిలో ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. అలాగే మనసు భావోద్వేగాలకి సంబంధించి బ్యాలెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా ఒత్తిడిని నియంత్రించడంపై ఎక్కువగా దృష్టి పెట్టండి. క్రమం తప్పకుండా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది ఆరోగ్యాన్ని. అదనపు జాగ్రత్తలు అయితే అవసరం ఆరోగ్యపరంగా ఈ మాసంలో వీరికి. అలాగే ఏడవ ఇంటికి కుజగ్రహం ఇరవై ఏడు తర్వాత సంచరిస్తాడు. దీనివలన సంబంధాలలో కొంత ఒత్తిడి, ఇబ్బందులు ఏర్పడవచ్చు మాసాంతంలో. అలాగే భాగస్వామ్యాలకి కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి అనేది సూచనలు ఉన్నాయి. ఇక విద్యార్థుల విషయాలకు వస్తే కనుక విద్యార్థులు కూడా సానుకూల ఫలితాలు పొందుతారు అనేది సూచిస్తుంది. ఉన్నత విద్య కోరుకునే విద్యార్థులు కూడా వారికి కూడా అనువైనదిగా ఈ మాసం ఉంది అనేది చెప్పచ్చు. ఇక ఇక పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న వారికైతే కనుక స్థిరత్వం, కృషి వలన విజయం సాధిస్తారు అని చెప్పచ్చు. అవకాశాలు అయితే వస్తాయి. ఇక ప్రాథమిక విద్యార్థులు ప్రాథమిక విద్యార్థులు పరధ్యానంగా ఉండేది, ఏకాగ్రతగా లోపించేది వారికి సూచిస్తుంది. వారికి క్రమం తప్పకుండా క్రమశిక్షణ విధానాలు మంచి ఫలితాలకి వారిని మళ్లించే విధంగా ఉంచాలి. వారిని ఈ పరిస్థితిని అధిగమించే ప్రయత్నం చేయాలి. వారు ఈ విషయాలపై ఎక్కువగా వారి విషయాలపై పేరెంట్స్ శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది ప్రాథమిక విద్యార్థుల విషయంలో. ఇక వ్యాపార అవకాశాలు విషయాలకు చూస్తే కనుక వ్యాపారంలో మంచి ఒప్పందాలను శుక్రుడు ఐదులో మంచి ప్రోత్సాహాన్ని ఇస్తాడు అని చెప్పచ్చు. స్వల్పకాలిక వ్యాపార ప్రయాణాలు ఫలితాలను ఇస్తాయి అనేది కూడా సూచిస్తున్నాయి గోచారంలో. అలాగే అవకాశాలు ఉన్నప్పటికీ ఊహాత్మక విధానాలు, ఓర్పు వీటన్నిటినీ అవలంబించిన అడ్డంకులు అధిగమించటానికి ఎక్కువగా కీలకంగా ఉంటాయి ఆ రెండు విధానాలు అనేది సూచించడం జరుగుతుంది. ఇక వైవాహిక జీవితం ఈ మాసం సగటుగా ఉంటుంది. కొంత అనుకూలంగా ఉండేది కూడా ఉంటుంది కొన్ని కొన్ని మార్పులతో. అలాగే వివాహ సంబంధ విషయాలకి ఈ మాసంలో అనుకూలం కాదు, వాయిదా వేయండి.
ఇక కుటుంబ విషయాలకి అనుకూలంగా ఉన్నాయి ఈ మాసంలో. అయితే ఇరవై నాలుగు నుండి బంధువులతో సంబంధాల విషయాలలో మాత్రం జాగ్రత్తగా వ్యవహరించాలి వారితో. ఆర్థిక పరంగా సంపద పెరిగే అవకాశం అయితే ఈ మాసంలో మెండుగా ఉంది. ఆస్తి సంబంధిత వ్యవహారాలు ఈ మాసంలో అనుకూలంగా లేవు, వాటిని అమ్మకాలు కొనుగోలుకి విషయాలకి అనేది. ఇక వాహనాల విషయంలో అయితే కనుక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. కొత్త వాహనాలు కొనడానికి బదులు సెకండ్ హ్యాండ్ వాటికి కొంత అనుకూలతలు రావచ్చు. ఈ మాసంలో రియల్ ఎస్టేట్లో అగ్రిమెంట్స్ విషయంలో తప్పులు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, లేదా కొన్ ఆచితూచి వ్యవహరించాలి, లేదంటే అవాయిడ్ చేయండి. ముఖ్యంగా ఆర్థిక సవాళ్ళు, అప్పులు, వృత్తిపరమైన చింతలు కొన్ని విధాలుగా ఎదుర్కొనేది కూడా కొన్ని సందర్భాలు రావచ్చు అనేది సూచిస్తుంది. ఇక ఉద్యోగంలో పనిలో మీ పని మీరే చేసుకోండి. ఎందుకంటే సహోద్యోగులతో జోక్యం లేదా సమస్యలు తలెత్తవచ్చు అనేది సూచిస్తుంది గోచారంలో. కాబట్టి అంత సన్నిహితంగా ఉండటంకి కొంచెం ఆచితూచి వ్యవహరించండి వారితో. ఇక ఈ మాసంలో ముఖ్యంగా సహనం మరియు ప్రశాంతతను, స్థిరత్వాన్ని కోరుకోండి. వృత్తిలో నైపుణ్యాన్ని కాపాడుకోవాల్సి ఉంటుంది. సహోద్యోగులతో విభేదాలను అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. మీ పని మీరు చేసుకుపోతూ ఉండాల్సి ఉంటుంది. ఈ ఈ జాగ్రత్తలను తీసుకుంటూ ఈ మాసంలో వాహనాల ప్రమాదాలకి కూడా జాగ్రత్తగా ఉండాలి. చాలా ఎక్కువగా వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి గోచారంలో. అయితే నూతన వాహన కొనుగోలును మానుకోవాల్సి ఉంటుంది. ఈ మాసంలో నూతన కొనుగోలుకి అవాయిడ్ చేయండి. ఇక శుభ ఫలితాలకితో పాటు మిశ్రమంగా కొన్ని ప్రతికూల విషయాలకి కూడా కొన్ని జాగ్రత్తలు, పైన చెప్పిన జాగ్రత్తలు పాటించుతూ ఈ మాసంలో వీరు చేసుకోదగ్గ పరిహారాలు అంటే కనుక దుర్గామాత ఆరాధన, ఓం దుర్గాయ నమః అని జపించండి. ఇష్ట దైవారాధన ఇంకా శ్రేష్టం అని చెప్పటం జరుగుతుంది. ఇది ఈ వృషభ రాశి వారికి మిశ్రమంగా ఉన్నాయి ఫలితాలు. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఇక వాహన ప్రమాదాలకైతే జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.